కర్నూలు పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కాలేజీ మైదానంలో అవుట్డోర్ ఆఫీసులో రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. తర్వాత రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాగరాజు పత్రికా ముఖంగా మాట్లాడారు.
ఈ నెల 22వ తారీఖు, అంటే మనకి ఇక్కడ వచ్చేసి మంగళవారం, కర్నూలులో శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో మన రాష్ట్ర డిఈఎఫ్, అంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ ఎంపవర్మెంట్ ఫోరం, దివ్యాంగుల సాధికారిత ఫోరం ఆవిర్భావ సభని ఏర్పాటు మరి ఘనంగా చేయడమైంది. ఈ కార్యక్రమానికి మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా మన యొక్క జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి మన యొక్క దివ్యాంగ సోదర సోదరీమణులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మేము డిఈఎఫ్ ద్వారా మేము ఇక్కడ నుంచి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి అతిరథ మహారథులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వస్తారు. ప్రముఖ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ప్రముఖ అధికారులు కూడా వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని డిఈఎఫ్ ద్వారా కోరుకుంటున్నాం.
జై దివ్యాంగ్!
జై దివ్యాంగ్!
జై దివ్యాంగ్!
జై జై దివ్యాంగ్!
దివ్యాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
దివ్యాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై దివ్యాంగ్!
జై జై దివ్యాంగ్!
జై.